వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నపై ఎమ్మెల్యే somireddychandramohanreddy భగ్గుమన్నారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్న చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ప్రసన్నకు ఎప్పుడూ స్వార్థపూరిత ఆలోచనలేనని, వాడుకోవడం, వదిలివేయడం, పొగడడం, తిట్టడం వంటివి బాగా అలవాటు అని విమర్శించారు. ప్రసన్న జీవితమంతా కాళ్లు పట్టుకోవడమేనని మండిపడ్డారు. 1996 పార్లమెంటు ఎన్నికల ముందు సీఎం chandrababu చొక్కా పట్టుకున్నాడని, ఎన్నికల్లో ఓడిపోగానే కాళ్లు పట్టుకున్నాడని ఎద్దేవా చేశారు.
బుచ్చి మీటింగ్లో బాబుని, chandrababu నాయుడిని చెట్టు కట్టేసి కొట్టాలన్నావు, చెట్టు కట్టేసి కొట్టాలన్నావు. అంటే ఏంటి నువ్వు మాట్లాడేది? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు. ఆనవాళ్ళని తిట్టావు, ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు. ఎక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా? నువ్వు పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు? నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు. ఎప్పుడన్నా చూసామా? నీ మీద పోలంరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినాడు, కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు. నువ్వు ఏం మాట్లాడావు? అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడిచ్చావు పక్కన వాళ్ళ చేత? నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడావు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో. నా విషయం తీసుకో, నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా? ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త, నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరు కాకాని పరామర్శించారే కానీ, ఇంట్లోకి పోయి జైల్లో పోయి చూసొచ్చారే కానీ చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా, చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా. నువ్వు ఒక్కడమే నీ సతీమణి, నీ కుమారుడు, నీ కోడలు, నీ మనవళ్ళు మనవరాళ్ళని తీసుకుపోయి కాకానింటికి గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడావు. నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. నీ ముఖం కాకాని గోవర్ధన్ రెడ్డి చూడలే, నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖం చూడలే. లాస్ట్ 5 years YCP అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేయిస్తానంటావు. ఏమంతా నువ్వు ఎంతమందిని తిడతావు? chandrababu నాయుడు గారి దగ్గర నుంచి, చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి, దినేష్ దగ్గర నుంచి అందరినీ నోటికొచ్చినట్టు తిడతావా? కొవ్వు వచ్చిందా నీకు? ఈరోజు ఏమైంది నీ బతుకు?